క్రికెట్ అనగానే మనకు గుర్తొచ్చేది ఈడెన్ గార్డెన్స్, వాంఖడే లాంటి పెద్ద స్టేడియంలు. మీకు తెలుసా, ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఎత్తైన క్రికెట్ గ్రౌండ్ మన దేశంలోనే ఉంది. అదే హిమాచల్ ప్రదేశ్లోని చైల్ క్రికెట్ గ్రౌండ్. ఇది సముద్ర మట్టానికి 2444 మీటర్ల ఎత్తులో ఉంది. అంటే దాదాపు 8000 అడుగుల ఎత్తు అన్నమాట. ఈ అద్భుతమైన క్రికెట్ గ్రౌండ్ను 1993లో పటియాలా మహారాజ్ భూపేందర్ సింగ్ నిర్మించాడు. ఆయనకు సిమ్లాలో పెద్ద క్రికెట్ స్టేడియం కావాలని ఉంది, కానీ బ్రిటిష్ వాళ్ళు అనుమతి ఇవ్వలేదు. అందుకే ఆయన చైల్ పర్వత ప్రాంతాన్ని ఎంచుకొని ప్రకృతి ఒడిలో ఈ ప్రత్యేకమైన క్రికెట్ గ్రౌండ్ నిర్మించారు. ఇది కేవలం ఆట స్థలం కాదు, మహారాజా వేసవి నివాసానికి కూడా భాగంగా ఉండేది. ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఆర్మీ ట్రైనింగ్, లోకల్ స్కూల్ మ్యాచ్లు జరుగుతున్నాయి. కానీ క్రికెట్ అభిమానులకు ఇది కేవలం ప్రదేశం. చుట్టూ పచ్చని అడవులు, మంచుతో కప్పబడిన హిమాలయ పర్వతాలు, ఇవన్నీ కలిపి ఆటగాళ్లకు, ప్రేక్షకులకు ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తాయి. అందుకే దీన్ని ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో ఉన్న క్రికెట్ గ్రౌండ్ లా గుర్తిస్తారు.